ఆ సెంటర్ వచ్చింది, దిగండ్రా.
సుందరం, ఇది భలేగా ఉంది. సుందరం, ఇది సూపర్. సుందరం, ఇది ఇంకా సూపర్. సుందరం, మా సుందరం ఉన్నాడేమోనని.
ఏంటిది?
ఒరే సుందరం, ఒరే సుందరం, సుందరం, నేను ఇటు వెళ్ళాలి, నేను ఇటు వెళ్ళాలి.
ఏమండి? నేను ఇటెళ్ళాలి, నేను ఇటెళ్ళాలి, ఇద్దరం పట్టంగా.
ఆ నేను పట్టుకుంటాగా.
ఏం చేస్తున్నారా?
ఆ ఏం లేదురా, చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటా.
రే రే రే, ఎవరు నువ్వు? నా ఇంటి మీద పోస్టర్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఆగు. ఎరా, ఎంత ధైర్యం రా నీకు? నా నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది ఈ మ్యాటర్ నీకెక్కడిది?
తమర మ్యాటరే. సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే నీకు తెలిసిన సెంటర్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? నాలుగు పోస్టర్లు. మరి నీకు?
ఏయ్, మిమ్మల్ని
ఎవరమ్మా నువ్వు?
మీరెవరు?
నేను ఇంటి ఓనర్ని.
అయ్ బాబోయ్,
నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు.
దీర్ఘ సుమంగళీ భవ. కుందన బొమ్మలా ఉన్నావమ్మా.
ఆ ఉంటుంది. మీరేంటంటే అమ్మాయి కాళ్ళ దండ పెట్టకని ఐసైపోతారు. అసలు అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది అని అడగరే.
ఎక్కడి నుంచి వచ్చింది? మా సామాను బయట ఎందుకు పడేసింది? అడగండి.
మీరు నోరు ముయ్యండి.
ఆ
చెప్పమ్మా, ఎవరు నువ్వు?
నేను నేను
ఆ నువ్వు
ఆ నువ్వు
నేను సుందరం భార్యని.
ఆ నువ్వు?
సుందరం భార్యని.
ఆ
సుందరం భార్యవా?
అబ్బా, మా సుందరానికి ఆడవాళ్ళంటేనే పడదు. నువ్వు వచ్చేసి నేను సుందరం పెళ్ళాన్ని అంటే మేము నమ్మేస్తాం అనుకుంటున్నావా? ఎరా
అవునవును, ఆ నమ్మం నమ్మం.
మీ నమ్మకంతో నాకు పనిలేదు.
ఈ వెధవల నమ్మకంతో ఎవరికీ పని లేదమ్మా.
అవ్వా,
నువ్వు చెప్పు, మీది అర్జెంట్ మ్యారేజా?
కాదండి, లవ్ మ్యారేజ్.
ఆహా, ఆ
త్రీ మంత్స్ క్రితం లవ్ చేశాను. వారం క్రితం రైస్ గోడంలో ఓకే చేసుకున్నా.
రైస్ కూడా అవునా?
గుళ్ళో ఖాళీ లేదేమోరా. నువ్వు నోర్మి, ప్రతి దానికి గుండేసుకుని అడ్డం పడిపోతుంటావు.
అబ్బా
నువ్వు చెప్పమ్మా.
గుడికి వెళ్ళే టైం లేదండి, అందుకని.
ఈ సామాన్లేంటి? తప్పుకో.
అడిగో మాటలోనే వచ్చాడు.
అమ్మో రాక్షసి!
అగ్గా
ఆగరా ఆగరా.
యారా, మమ్మల్ని బయటికి పొమ్మంటే పోవట్లేదని నువ్వు అర్జెంటుగా పెళ్లి చేసేసుకుని నీ పెళ్ళాంతో మమ్మల్ని బయటికి వెళ్ళిస్తావా?
అమ్మో చచా, అలాంటిదేం లేదు.
చాలే ఊరుకోవయ్యా, చేయాల్సినంత చేసేసి ఏమీ తెలియనట్టు మాట్లాడతావు. ఈ అమ్మాయి నీ భార్య కాదు, మా అమ్మాయి.
ఎవరు చెప్పారు? ఆ అమ్మాయి చెప్తే అయిపోతుంది ఏంటి? అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఏమిటమ్మా ఇది? వీడే నా మొగుడు అంటావు, వీడేమో నాకేమీ తెలియదు అంటున్నాడు.
ఆయన చెప్పింది నిజమేనండి.
అమ్మయ్యా,
అయినా నేను ఆయన భార్యని.
ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటిది?
అబ్బే, ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది. ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్ట చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా,
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది, వన్ ఫిఫ్టీ బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి, మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా. ఏంటిది? వదులు. అబ్బా నడుము వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి. రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదోటి. అబ్బా ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి.
ఆడ రాక్షసి.
ఓహో, వంట వలగబెడుతున్నారా?
ఏయ్ నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావో చూస్తా.